మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల కొర్రెముల పార్ది సుప్రభాత్ టౌన్షిప్ లో సీనియర్ సిటిజన్ కమిటీ వేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర టాస్క్ అధ్యక్షుడు పి నరసింహారావు ఆయన చేతుల మీదుగా వేయడం జరిగింది. ఇక అధ్యక్షులు బంగారి రాజయ్య, ఉపాధ్యక్షులు కె బీరయ్య, టి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి పి జయరాం రెడ్డి, సంయుక్త కార్యదర్శిగా K Mallaiah, S Lakshminarayana, M Rajanarsu, కోశాధికారుడిగా ఎం సత్యనారాయణ, ఎక్స్ మెంబర్స్ గాను Pratap Singh, M D Rafi, A Mallaiah, A Prabhakar, ముఖ్య సలహాదారుడు ఏ వేణుమాధవ్. ఈ కార్యక్రమంలో రామచంద్రమూర్తి చౌదరి, తోట రంగయ్య, బత్తుల మల్లారెడ్డి, వటి Innareddy, Telangana task members committee members తదితరులు పాల్గొన్నారు.
పోయిన ఎలక్షన్లకే నేను వచ్చేది ఉండే, ఆ రోజు నేను రాకుంటే, అందుకని ఈరోజు.
సందర్భం లోపల ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఎన్నికైనటువంటి అధ్యక్షులు మరియు జనరల్ సెక్రటరీ మరియు మిగతా.
అధ్యక్ష కార్యదర్శులు మరియు ఘట్కేసర్ మండల బాధ్యులు యాకన్న గారు మరియు మన సుప్రభాత్ టౌన్షిప్ అందరికీ నమస్కారం. అయితే ఈ.
ఈరోజు జరిగినటువంటి టాస్కా వయోవృద్ధుల కొర్రెముల గ్రామ వయోవృద్ధుల సంఘాన్ని ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులు వచ్చి ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. అందులో ఇక్కడున్న కొర్రెముల మరియు సుప్రభ టౌన్షిప్, వెంకటాద్రి టౌన్షిప్, ఏకశిలా టౌన్షిప్ వారిని తోటి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో వయోవృద్ధులకు సంబంధించినటువంటి విషయాలపై అవగాహన కల్పించి వాటి సాధన గురించి కొన్ని సమీకృతం చేసి వయోవృద్ధులందరినీ సమీకృతం చేసి మనము సంఘటితంగా పోరాడవలసిన అవకాశం ఉందని మాకు తెలిపారు. దాంట్లో భాగంగానే మేము తప్పకుండా వారి వెనకాల మేము ఉండి అందరినీ సంఘటితం చేసి వయోవృద్ధులకు రావాల్సినటువంటి అన్ని సౌకర్యాల గురించి మేము పోరాడదామని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే వైద్యము, తర్వాత వారి ఆరోగ్యం గురించి కాస్త ఇప్పుడు డే కేర్ సెంటర్స్ ఎలా ఏర్పాటు చేయాలన్నారో అట్లాగే వారికి ఇండోర్ స్టేడియం లాగా ఒకటి ఏర్పాటు చేసి అన్ని వాళ్ళకు క్రీడలు, చిన్న చిన్న క్రీడలు, వృద్ధులు ఆరోగ్యంగా ఉండటానికి కావాల్సినటువంటి వాకింగ్ ట్రాక్ కానీ, ఈ క్రీడలు కానీ, తర్వాత వారికి ఉన్నటువంటి సౌకర్యాల గురించి అన్ని విధాలుగా గవర్నమెంట్ వారిని సౌకర్యం చేయవలసిందిగా మేము కోరుతున్నాము. దాని గురించి సంఘటితంగా ఏర్పడి మేము రావాల్సిన వాటి గురించి తప్పక పోరాడదామనేది తెలియజేస్తున్నాము. ఇంత.
అలాగే ఈరోజు వయోధికులకి బస్సు దాదాపు మన రాష్ట్ర మన దేశంలో పదహారు రాష్ట్రాలలో వయోధికులకి బస్సు ఛార్జీలలో సౌకర్యం వారికి రాయితీ కల్పిస్తూ ఉన్నారు. దాదాపు ఆరు రాష్ట్రాల్లో ఉచితంగా వయోధికులకు వసతి కల్పిస్తూ ఉన్నారు, ఉచిత ప్రయాణ వసతి. మరి కనీసం మన దగ్గర ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే వయోధికులలో మహిళలందరూ కూడా ఉచితంగా ఇచ్చారు. అందుకే మిగతా మన వయోధికుల మహిళలు పోను, ఇంకా మిగతా వాళ్ళు నలభై నాలుగు లక్షల మందిలో వయోధికులు దాదాపు మహిళలు పోను, మహిళలు దాదాపు ముప్పై లక్షలు ఉంటారు. ఇంకొక పద్నాలుగు పదిహేను లక్షల మంది మాత్రమే పురుషులు ఉంటారు. మరి వీళ్ళల్లో కనీసం తిరిగే బస్సులు ఎక్కి తిరిగే వాళ్ళు ఐదారు లక్షల మంది కంటే ఎక్కువ ఉండరు. ఈ ఐదారు లక్షల మందికి తప్పకుండా ప్రభుత్వం ఇమీడియట్గా ఆ బస్సులో రాయితీని కూడా ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఉన్నారు సార్ మరి మొత్తం?
నలభై లక్ష నలభై నాలుగు లక్షల మంది వయోవృద్ధులు వయోవృద్ధులు ఉన్నారు.
ఈ నలభై నాలుగు లక్షల మంది ఈ గవర్నమెంట్కి మీరేమన్నా డిమాండ్ చేస్తారా?
అదే నలభై మాకేంటంటే ప్రత్యేకంగా వయోవృద్ధులకి సంక్షేమ శాఖ ఏర్పాటు చేయాలి, నెంబర్ వన్. తర్వాత ప్రతి వయో ప్రతి గ్రామంలో వయోధికుల కొరకు డే కేర్ సెంటర్స్ని ఏర్పాటు చేయాలి. తర్వాత వయోధికులకు మొత్తం రాష్ట్ర స్థాయిలో హైదరాబాదులో ఒక వయోధికుల భవనాన్ని కట్టించాలి. దానికి రెండు ఎకరాల భూమిని మేము గతంలోని ఉప్పల్లో అడిగాము. అది కూడా ఇమీడియట్గా ప్రభుత్వం రెండు ఎకరాల భూమిని కూడా కేటాయించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.
Audio Jungle.